యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండల పరిధిలో జైకేసారం పాల సంఘం చైర్మన్ గా మూడోసారి హ్యాట్రిక్ సాధించిన ఢిల్లీ శేఖర్ రెడ్డి గ్రామంలో ఆదివారం మదర్ డైరీ పాల ఉత్పత్తిదారుల పరస్పర సహకార సంఘం నూతన కమిటీని ఎన్నుకున్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండల పరిధిలో జైకేసారం పాల సంఘం చైర్మన్ గా మూడోసారి హాట్రిక్ సాధించిన ఢిల్లీ శేఖర్ రెడ్డి గ్రామంలో ఆదివారం మదర్ డెయిరీ పాల ఉత్పత్తిదారుల పరస్పర సహకార సంఘం నూతన కమిటీని ఎన్నుకున్నారు. అధ్యక్షునిగా జైకేసారం congress పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు ఢిల్లీ శేఖర్ రెడ్డి పాల సంఘం చైర్మన్గా మూడోసారి ఏకగ్రీవం కావడం జరిగింది. నూతన డైరెక్టర్గా జోకు లక్ష్మయ్య, కాసోజీ రఘుపతి చారిని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు చంద్రారెడ్డి, బొడ్డు జంగారెడ్డి, కొరుపూరు శంకరయ్య, రైతులు పాల్గొనడం జరిగింది.